తెలుగుదేశం పార్టీ జనసేన రా కదలిరా ప్రోగ్రాంకి విశేషమైన ఆదరణ. ఎస్పెషల్లీ ఇక్కడ ఎస్సీలు ఎక్కువ ఉన్నారు. మేము తిరిగిన చోట శ్రీనివాసపురం అంతా కూడా వాళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వల్ల ఎలా మోసపోయారు, ఎలా ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని హెరాస్మెంట్లు చేశారు వాళ్ళన్నా కూడా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఎస్సీలు అంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలు అనే పరిస్థితిలో ఉండి ఎస్సీలనే అరెస్ట్ చేస్తానా అంటే ఈ గవర్నమెంట్ ఇంకెవరికి మేలు చేస్తుందో మనం ఒకసారి ఆలోచించాలా. బీసీలకైతే అసలు ఏమీ లేదు. బీసీలు అందరూ ముక్త కంఠంతో తెలుగుదేశం సపోర్ట్ చేయాలని డిసైడ్ చేశారు. అలాగే ఇప్పుడు ఈ వార్డు తిరుగుతుంటే ఎస్సీలందరూ కూడా ఖచ్చితంగా మేమందరం మీకే ఓటేస్తాము, ఒక్క ఓటు కూడా పోనీయకుండా అందరం మీకే సపోర్ట్ చేస్తాం, మా సమస్యలు తీర్చండి, కాలువలు కానీ ఈ రోడ్లు కానీ అలాగే లైట్స్ కానీ ఇవే వాళ్ళు అడిగారు. అలాగే పట్టాల గురించి కూడా వాళ్ళు అడగడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళకి అన్ని విధాలుగా ఏ విధంగా భద్రత ఏర్పాటు చేయాలో ఆ విధంగా భద్రత కల్పించి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఇండ్ల పట్టాలు వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. ప్రజల కోసం ఏదైనా చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. పెట్టుబడిదారులకో దౌర్జన్యకారులకో తెలుగుదేశం పార్టీ అండగా ఉండదు ఎప్పుడు కూడా. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు దౌర్జన్యకారులు, దోపిడీదారులు వాళ్ళకే అండగా ఉంటుంది ఆ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. మతాలకి కులాలకి అతీతంగా ఆలోచించాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.